సో మా అగ్రి ఫ్యాబ్రిక్స్ అంటే డిజిటల్ మార్కెటింగ్ ప్లాట్ఫామ్స్. మాది మెయిన్ ఏంటంటే సస్టైనబుల్ క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ అనేది రైతులకు ముందుకు రావాలి అని చెప్పేసి మాది మెయిన్ అన్నమాట. మాది ఓన్లీ నాన్ కెమికల్ ప్రొడక్ట్స్ మాత్రమే మేము ముందుకు తీసుకొస్తూ ఉంటాం. ఇది మా అగ్రి ఫ్యాబ్రిక్స్ ప్లాట్ఫామ్ అన్నమాట. ఇందులో సాయిల్ హెల్త్ దగ్గర నుంచి మీకు ప్రాసెసింగ్ అంటే ప్రాసెసింగ్ వాల్యూ ఎడిషన్స్ వరకు ప్రతిదీ మీకు అవైలబుల్ గా అనేది ఉంటుంది. మీకు క్రాప్ ప్రొటెక్షన్ లో రైతులు ఏం చేస్తూ ఉంటారంటే వాళ్ళకి అవైలబుల్ గా ఉన్న ఫెర్టిలైజర్స్ ని మాత్రమే యూజ్ చేసుకొని కొనుక్కుంటూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఈ మార్కెట్ ప్లేస్ లో వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ ఆర్డరింగ్ పెట్టుకోవాలి. డైరెక్ట్ ఆర్డరింగ్ ద్వారా వాళ్ళ ఇంటి దగ్గరికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. సో అలాగే మంచి క్వాలిటీ టర్పలిన్స్, మంచి products, only non chemical products మాత్రమే ఫార్మర్స్ కి మేము రికమెండ్ చేస్తూ ఉంటాం. ప్రతి విషయంలోని ఫార్మర్స్ కి మేము గైడ్ లైన్స్ ఇస్తూ ఉంటాం అనమాట. ఏదైనా ఒక క్రాప్ డ్యామేజ్ అయినప్పుడు మా కంపెనీ ద్వారా ఏదైతే వాళ్ళకి బెస్ట్ ప్రోడక్ట్ ఏది వాడితే వాళ్ళు ఈల్డ్ ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు నౌ డేస్ ఫార్మర్స్ అందరూ ఏంటంటే టెక్నాలజీని యూజ్ చేస్తున్నారు. అలాగే ఇది కూడా ప్లాట్ఫామ్స్ ను కూడా వాళ్ళు యూజ్ చేస్తూ ఉండాలన్నమాట. సో ప్రాసెసింగ్ యూనిట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అంటే మినీ రైస్ మిల్స్ కానీ, సో ప్రతి టెక్నాలజీ మినీ రైస్ మిల్స్ మనకి తెలుసు. సో అలాగే ఈ రైస్ మిల్స్ ద్వారా ఫార్మర్స్ కానీ ఎఫ్పిఓస్ కానీ మంచి హెల్ప్ఫుల్ అనేది ఉంటుంది. అలాగే అగ్రికల్చర్ వేస్టేజ్ తో టార్పలిన్స్ కానీ, అలాగే బయో ఫెర్టిలైజర్స్ యూజెస్ గురించి ప్రొడక్ట్స్ కానీ, అలా ప్రతిదీ కూడా ఫార్మర్ టెక్నాలజీ ఈ ఈ డ్రోన్, సో ఈ డ్రోన్ కూడా చాలా మంచిగా యూజ్ అవుతూ ఉంటుంది. సో ఈ డ్రోన్ అనేది టెన్ లీటర్స్ ఆఫ్ ట్యాంక్ ఒక ఏకర్ ఏకర్ కి చాలా బెస్ట్ అన్నమాట. సో మాది main input fabrics, credit fabrics, trace and supply trade fabrics అన్నమాట. రైతులకు ఓన్లీ మేము ఒక ప్రొడక్ట్స్ గురించే కాకుండా లోన్స్ కానీ, అలాగే వాళ్ళు ఎంత కష్టపడి పండించినా వాటికి సరైన ధర అనేది లేకపోవడం కూడా జరుగుతుంది. మా కెమికల్ మా ప్రొడక్ట్స్ ద్వారా ఈ పంటను ఏదైతే పండిస్తారో వాళ్ళకి మంచి వాళ్ళకి మార్కెటింగ్ ప్లేస్ అనేది కూడా ఇప్పించడం జరుగుతుంది సార్. సార్.